ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు పెండింగ్ ఐదు డిఏల పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. ఇక్కడ అప్డేట్ వచ్చిందండి. ఉద్యోగ మరియు ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని బీజేపీ విశ్రాంత ఉపాధ్యాయ ఉద్యోగ జిల్లాల సెల్ ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేసింది. ఆదివారం నగరంలో పార్టీ కార్యాలయంలో నిర్వహించినటువంటి సమావేశంలో రాష్ట్ర సెల్ కో చైర్మన్ నరహరి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పీఆర్సీ ప్రకటించకుండా, డిఎల్ ఇవ్వకుండా రిటైర్డ్ అయిన వారికి పెన్షన్, ఉద్యోగ సమయంలో దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు చెల్లించకపోవడం దురదృష్టమన్నారు. ప్రభుత్వం పదే పదే ఆర్థిక పరిస్థితి బాగాలేదని న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోవడం శోచనీయమన్నారు. ప్రభుత్వం భేషజాలకు పోకుండా వెంటనే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో జిల్లా సెల్ నాయకులు ఆ గంట్ల నరహరి నరసింహారెడ్డి తదితరులు అయితే ఇతరులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. ఇప్పటికే ఐదు డిఏలు, సో మరొక డిఏ కలిపితే ఆరు డిఏలు అయితే అవుతుంది. సో ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. సో దీనిపైన ఎలాంటి నిర్ణయాలు తీసుకు.